టీజీపీఎస్సి ద్వారా టూ థౌజండ్ సెవెంటీన్లో నోటిఫికేషన్ విడు విడుదలైన తర్వాత కూడా ఇన్ని సంవత్సరాలు మా ఫలితాలు వెల్లడించలేదు. మొత్తం ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయ్యింది. అయినా సరే కొన్ని జాప్యం వల్ల మా మా అవసరం లేదా లేకపోతే ఇంకొకటి ఇంకొకటి మా తుది ఫలితాలు విడుదల చేయట్లేదు. మా తుది ఫలితాలు విడుదల చేస్తే మేము రిక్రూ ఉద్యోగాలు ఎక్కుతాం. మేము నిరుద్యోగులము. కొన్ని ఆరు ఏడు సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాం ఈ ఫలితాల గురించి. ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల తర్ తర్వాత వెలువడిన మొదటి నోటిఫికేషన్ ఇది. కాబట్టి మా తుది ఫలితాలు వెంటనే వెల్లడించాలని సార్ గారికి, సీఎం గారికి విన్నవించాలని వచ్చినాం ఇక్కడికి.
అంటే గత ప్రభుత్వంలోనే అన్యాయం జరిగిందని మళ్ళీ ఇప్పుడు కూడా అంటే కొత్త ప్రభుత్వం తీసుకొచ్చారు, మార్పు జరుగుతుంది అంటారు.
మార్పు జరుగుతుంది కాబట్టి ఆశించినాము.
ఏమైనా మార్పు?
మార్పుకు కూడా మేము కూడా ఒక కారణమైనాము. మార్పులో మా మా వంతు కృషి ఉంది కాబట్టి ఈ మార్పులో మేము భాగస్వామ్యమనే చెప్పడానికి ఇక్కడ వరకు వచ్చాము. ఆ ఆ విషయం సీఎం గారి దృష్టి వరకు తీసుకుపోవడానికి వచ్చినాము ఇక్కడికి.
మా sixty seven by two thousand notification sir. ఆ టూ థౌజండ్ సెవెంటీన్లో మాది మనకు ఆ నోటిఫికేషన్ ఇచ్చారు. టూ థౌజండ్ ఎయిటీన్లో ఎగ్జామ్ రాయడం జరిగింది. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో రిజల్ట్ ఇచ్చారు. రిజల్ట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఒక రెండు మా రిజల్ట్ ఇచ్చిన తర్వాత మాకు జిఆర్ఎల్ పిలిచారు. జిఆర్ఎల్ పిలిచి సర్టిఫికేట్ వన్ ఇస్ త్రీ రేషియోలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయ్యి తొమ్మిది నెలలు అయింది సార్. తొమ్మిది నెలలు అయినా కూడా ఇప్పటివరకు మాకు ఆ తుది ఫలితాలు రిలీజ్ చేయాలి, కానీ ఆ తుది ఫలితాలు రిలీజ్ చేయట్లేదు. దట్టు ఇంకొకటి ఏంటంటే మాకు ఇప్పుడు నెక్స్ట్ అది రిజ రిజల్ట్ ఇవ్వకపోగా ఇంకొకటి ఏంటంటే కొత్త నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఆ కొత్త నోటిఫికేషన్ ఇచ్చినా కూడా మేము ఇప్పుడు ఆ ఎగ్జామ్ రాసే పరిస్థితిలో లేము. దా మాకు దీంట్లో ఏజ్ బార్ అయిపోయింది. ఏజ్ బార్ అయ్యి కూడా మాకు అది మా గ్రేస్ పీరియడ్ ఇచ్చినా కూడా మాకు సరిపోదు సార్. They మాకు దయచేసి మాకు సీఎం గారు ఎట్లయినా చేసి ఇది త్వరగా ఈ తుది ఫలితాలు రిలీజ్ చేయాలని మీ ద్వారా సవినయంగా వేడుకుంటున్నామండి.